మీ రాజ్యం కట్టబడునుగా. కళ్ళు మూసుకుండమ్మా. స్తోత్రం, స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. మీరే తాకండి నాయన, మీరే తాకండి. ఇద్దరి ఇద్దరికి గర్భఫలం వచ్చునుగాక, గర్భఫలం వచ్చునుగాక. ఇద్దరు నైనా నీ కుమార్తెలు ప్రభా, నీ కుమార్తెలు ప్రభా. నైనా సహాయం దయచేయండి ప్రభా, సహాయం దయచేయండి నైనా. మరి మంచి వార్తలు వినుటకు కృప చూపించండి, మీ కార్యం జరిగించండి. ప్రతి విధమైన చీకటంతా కూడా వెళ్ళిపోవాలి యేసునామములో. ప్రతి అంధకార శక్తులు చేతబడి చిల్లంగి బాణమతి క్రియలు క్షుద్ర మాంత్రిక శక్తుల ప్రభావాలు కాల్చబడునుగాక యేసునామములో. మీ చిత్తం జరుగునుగాక. మీ యందు ఆనందించే కుమార్తెలుగా మార్చబడాలి. మంచి నైనా న్యూస్ రావాలి, మంచి నైనా ఫలితాలు రావాలి యేసునామములో. స్తోత్రం, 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 స్తోత్రం. వందనాలు ప్రభా. కనికరంగా కార్యం జరిగించండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి. మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి, మీరే స్వస్థత తండ్రి, మీరే నెమ్మది తండ్రి, మీరే సమాధానం తండ్రి. గర్భాలు తెరవండి తండ్రి, సహాయం దయచేయండి తండ్రి. భర్తలను ఆశీర్వదించండి తండ్రి. గొప్పవారు కావాలి యేసునామములో, గొప్ప కార్యాలు జరగాలి యేసునామములో, మీ చిత్తం జరగాలి యేసునామములో. నైనా మరి మీ నామాన్ని ఒప్పుకున్నారు ప్రభా, ఇద్దరిని మీ నామాన్ని ఒప్పుకున్నారు, మిమ్మల్ని ఒప్పుకున్నారు, వాళ్ళు పాపాలు ఒప్పుకున్నారు ప్రభా, తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నారు ప్రభా. తండ్రి మీ కుమార్తెలుగా మార్చబడుతున్నారు ప్రభా. స్తోత్రం నాయన, మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు, మీరు తాకుతున్నందుకు స్తోత్రాలు, స్తోత్రం నాయన. కృపతో నింపుతున్నందుకు స్తోత్రాలు. మీ యొక్క చిత్తము తమ జీవితాల్లో నెరవేర్చబోతున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ మీ యందు ఆనందించే కుమార్తెలుగా మార్చుదురని, తన ఇంటి వారందరితో కూడా కలిసి సంతోషంగా నైనా మరి ముందుకు సాగునట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ నైనా ఈ యొక్క తండ్రి మధ్యాహ్న కాల సమయంలో ఈ కుమార్తెలని ఇద్దరిని కూడా ఆశీర్వదించబోతున్నందుకు, దీవించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి.
ఆమేన్.
Amen, amen, amen.